6వ శ్లోకము. అవాచ్యవాదాంశ్చ బహూన్ వదిష్యంతి తవాహితాః నిందంతస్తవ సామర్థ్యం తతో దుఃఖతరం ను కిం. ఇందులో ఏం చెప్తున్నారంటే, నీ శత్రుపక్షంలో ఉన్న వాళ్ళు, నీకు అహితులైన వాళ్ళు, అంటే నీ శ్రేయస్సు కోరని వాళ్ళందరూ కూడా నీ గురించి రకరకాలుగా మాట్లాడనకూడని మాటలన్నీ మాట్లాడతారు. అలాగే నీ సామర్థ్యాన్ని కూడా నిందిస్తారు. ఆ Arjuna డు ఇంత గొప్పవాడు, అంత గొప్పవాడు అన్నారు, కానీ ఈ రోజున యుద్ధం జరుగుతున్నప్పటికీ వెనుదిరిగిపోయాడు అని చెప్పి, ఇంతకంటే ఈ అపకీర్తి కంటే దుఃఖకరమైన విషయం ఇంకేముంటుంది అని అడుగుతున్నారు శ్రీకృష్ణ పరమాత్మ Arjuna ని. 37వ శ్లోకము. హతో వా ప్రాప్స్యసి స్వర్గం జిత్వా వా భోక్ష్యసే మహీం తస్మాదుత్తిష్ఠ కౌంతేయ యుద్ధాయ కృత నిశ్చయః. సరే, నువ్వు స్వర్గానికి వెళ్తావు ఒకవేళ యుద్ధంలో మరణిస్తే, లేదంటే అందరూ ఎవరైతే యుద్ధంలో మరణించారో వాళ్ళందరూ వీరస్వర్గాన్ని చేరుతారు. ఎవరైతే గెలిచారో వాళ్ళేమో నువ్వు గెలిచావంటే ఈ అఖండ సామ్రాజ్యాన్ని అనుభవిస్తావు. ఎందుకు దాని గురించి ఇన్ని రకాలుగా చింతించడము అదిని? లేచి యుద్ధం చేయి, యుద్ధానికి దృఢమైన నిశ్చయం చేసుకుని యుద్ధం చేయి, లే లే కౌంతేయ అని చెప్తున్నారు, లే Arjuna అని చెప్పి. 38వ శ్లోకము. సుఖ దుఃఖే సమే కృత్వా లాభాలాభౌ జయాజయౌ తతో యుద్ధాయ యుధ్యస్వ నైవం పాపమవాప్స్యసి. నువ్వు ఈ సుఖ దుఃఖాల గురించి ఆలోచించడము, లాభాలాభాలు, జయాజయాలు ఇవన్నీ బేరీజు వేసుకోవడం ఇవన్నీ మానేసే, యుద్ధాన్ని యుద్ధం గురించే చెయ్యి. అంటే ధర్మయుద్ధం చెయ్యాలి కాబట్టి, క్షత్రియ ధర్మం కాబట్టి చెయ్యి. అలా చేస్తే నీకు ఏ రకమైన పాపము అంటుకోదు. ఏదైనా కర్మ చేసినప్పుడు అది దాంట్లో జయం కలగచ్చు, అపజయం కలగచ్చు పని చేసినప్పుడు. అలాగే లాభం కలగచ్చు, లాభం కలగకపోవచ్చు, నష్టం కలగచ్చు. అలాగే సుఖం పొందొచ్చు, దుఃఖం పొందొచ్చు ఫలితంగా. ఇవన్నిటికీ అతీతంగా చెయ్యి నువ్వు అని చెప్తున్నారు. 39వ శ్లోకము. ఏషా తే భిహితా సాంఖ్యే బుద్ధిర్యోగే త్విమాం శృణు బుద్ధ్యా యుక్తో యయా పార్థ కర్మబంధం ప్రహాస్యసి. ఇప్పటి వరకు నీకు నేను జ్ఞానం అంతా కూడా వివరించాను, సాంఖ్యయోగాన్ని వివరించాను. ఇక్కడి నుంచి నీ బుద్ధిని ఉపయోగించి కర్మయోగం ఎలా చేయాలి, ఎలా కర్మబంధాన్ని అతిక్రమించాలి, ఇవన్నీ కూడా నేను వివరంగా చెప్తాను. ఆ కర్మయోగం నుంచి వివరంగా చెప్తాను. ఈ కర్మయోగం ద్వారా నువ్వు కర్మబంధాలని అతిక్రమించవచ్చు. కర్మబంధాలు అతిక్రమించకపోతే మనకేంటి, కర్మబంధాలను అతిక్రమిస్తే మనకి జన్మ పరంపర ఉండదు. కర్మబంధాలు వాటి ఫలితాల వల్లే కదా జన్మ పరంపర. అందుకని చెప్పి మోక్షం వస్తుంది అని చెప్పి నేను కర్మయోగాన్ని నీకు వివరిస్తాను అని చెప్తున్నారు.
40వ శ్లోకము. నేహాభిక్రమనాశోస్తి ప్రత్యవాయో న విద్యతే స్వల్పమప్యస్య ధర్మస్య త్రాయతే మహతో భయాత్. ఇందులో ఏం చెప్తున్నారంటే, ఈ నిష్కామ కర్మయోగం ఏదైతే ఉందో దీని సాధన ఏదైనా ప్రారంభిస్తే మధ్యలో చెడిపోవడం అంటూ ఉండదు. ఎంత చేసినా, ఎంత తక్కువగా చేసినా కానీ గొప్ప ఫలితాలు ఇస్తుంది. అది ఎన్నో భయాల నుంచి మనల్ని బయటపడేస్తుంది. అలాగే దీనివలన ఏ రకమైన దుష్ఫలితాలు ఉండవు. అంటే సైడ్ ఎఫెక్ట్స్ అంటూ ఉంటాం కదా, అవన్నీ ఏముండవు, వ్యతిరేక ఫలితాలు ఇవన్నీ కూడా ఉండవు అన్నమాట. ఇది పూర్తిగా ఆచరించడం కుదరకపోయినా కానీ నీకు ఫలితం రాకుండా ఉంది. ఎంతవరకు ఆచరించావో అంతకు మించి ఫలితం ఉంటుంది. దానివల్ల నువ్వు భయంకరమైన ఉపద్రవాల నుంచి, కర్మబంధాల నుంచి నీకు విముక్తి కలిగిస్తుంది అని చెప్తున్నారన్నమాట.
నా ఈ ప్రయత్నం మీకు నచ్చినట్లయితే Bhakthi Unlimited ఛానల్ని Subscribe చేసుకుని మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.